దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక అద్భుతమైన, నూతనమైన, శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనందరితో మాట్లాడాలని, మనలను ధైర్యపరచాలని, మనకు సహాయం చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును మనమందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆస్వాదించి, నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనమును చదువుకుందాం. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో మనం చూసినప్పుడు, శత్రువులు వారి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు, వారి చుట్టూ శత్రువులు చుట్టుముట్టినప్పుడు, మరణము వారి చుట్టూ ఉన్నప్పుడు వారు చేసినటువంటి గొప్ప కార్యం ఏమిటంటే, వారు దేవుని యందు నమ్మకము ఉంచి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశారంట. దేవునికి మొరపెట్టుకున్నారంట. దేవునికి వారి యొక్క సమస్యను తెలియచేశారంట. దేవుడు వారి మొర ఆలకించి వారికి సహాయము చేశారు. దేవుని బిడ్డలారా, వారి యొక్క కష్టకాలంలో, వారికి ఉన్నటువంటి శ్రమలో, ఇబ్బందిలో దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారు అంటే, యెహోవా యందు నమ్మకము ఉంచి వారు ప్రార్థన చేశారు. దేవుడు ఈ యుద్ధంలో ఈ శత్రువుల చేతిలో నుండి మమ్ములను కాపాడుతాడు, మాకు విజయం ఇస్తాడు, మాకు సహాయం చేస్తారన్నటువంటి నమ్మకము వారి జీవితంలో కలిగి వారు ప్రార్థన చేశారంట. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రార్థన ఒక ఊపిరి లాంటిది. ప్రార్థన దేవుని బిడ్డలారా చాలా శ్రేష్టమైనటువంటి ఒక ఆయుధము అన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మన ప్రార్థన ద్వారా ఏదైనా సాధించగలం. ప్రభు సన్నిధికి వచ్చి నీ కష్టాన్ని, నీ యొక్క ఇబ్బందిని దేవునికి తెలియజేసినప్పుడు ఆయన ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడంటే విశ్వాసముతో, నమ్మకముతో ప్రార్థన చేసినప్పుడు మాత్రమే. ఇశ్రాయేలు ప్రజల మీదకు మరి అమాలేకీయులు యుద్ధానికి వచ్చినప్పుడు మోషే దేవుని బిడ్డలారా యెహోషువతో, మీరందరూ కూడా యుద్ధానికి వెళ్ళండి, నేను కొండ మీద దేవునితో సమయాన్ని గడుపుతాను, నేను ప్రార్థన చేస్తాను, మీరు యుద్ధం చేయండి అని మోషే యెహోషువతో చెప్పినప్పుడు వారందరూ కూడా అమాలేకులతో యుద్ధం చేయడానికి వెళతారు. మోషే కొండ మీద మోకరించి తన చేతులు పైకెత్తి దేవుని వైపు అతను చూసి ప్రార్థన చేసినప్పుడు, దేవుని వైపు తిరిగినప్పుడు, మొరపెట్టుకున్నప్పుడు అమాలేకుల చేతుల్లో ఓడిపోకుండా దేవుడు వారి మీద ఘనమైనటువంటి విజయాన్ని వారికి అనుగ్రహించారు. దేవుని బిడ్డల వారి చేతులు దించినప్పుడు అపజయాన్ని ఎదుర్కొన్నారు, చేతులు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు విజయాన్ని పొందుకున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా అపవాది పక్కనే ఉంటాడు. ఏదో విధంగా మనలను కృంగతీయాలని, ఏదో విధంగా మనలను ఆత్మీయ జీవితంలో నుండి పడవేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మనము పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని వైపు తిరిగినప్పుడు, మనము దేవుని యందు విశ్వాసము నమ్మకం ఉంచి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. యుద్ధమందు వారు దేవుని వైపు తిరిగి ఆయన యందు నమ్మకం ఉంచి మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకించారంట. ఈరోజు మీ ప్రార్థన కూడా ఆలకించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. ప్రార్థన ద్వారా మనము ఏదైనా సాధించగలం. మీ ప్రతి సమస్యను కూడా ప్రార్థన ద్వారా దేవునికి తెలియచేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. ఈరోజు మేమందరం కూడా అయ్యా మా ప్రార్థన జీవితంలో ఎదగడానికి, ఎక్కువగా మీతో సమయాన్ని గడపడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయమని, అయ్యా ప్రతి విషయాలలో మీ దగ్గరకు వచ్చే అనుభవాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో, మిమ్మల్ని అడుగుతున్నారో వారికి సహాయం చేయమని, దీవించమని, నడిపించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.